హాయ్ ఫ్రెండ్స్, కాలీఫ్లవర్ శనగపప్పు కర్రీకి కావాల్సిన వస్తువులు ఏమిటో చూద్దాం రండి. చాలా చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం రండి. ఈ కర్రీకి కావాల్సిన వస్తువులు: శనగపప్పు, కాలీఫ్లవర్, టమాటా, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, కరివేపాకు ఇవి కావాలి. ఇంకేం ఎక్కువ అవసరం లేదు మసాలాలు ఏమి. ఇప్పుడు ఫస్ట్ కుక్కర్లో మనం పప్పు పెట్టుకొని 2 విజిల్ వేపించుకుందాం. ఎక్కువ ఉడకకూడదు, మీడియంగా ఉడకాలి. ఇప్పుడు ఉప్పు వేసుకుని ఉడకబెట్టుకునేద్దాం. ఎందుకంటే ఉప్పు వేసేసినామంటే పప్పుకు కూడా బాగా ఉప్పు పడుతుంది, టేస్ట్ ఉంటుంది ముందే వేసుకున్నామంటే. అలాగా నేను కాలీఫ్లవర్ కట్ చేసుకునేసాను. ఇప్పుడు చూడండి ఉడికిపోయింది. ఇలా ఉడకబెట్టుకోవాలి. ఎక్కువ ఉడకబెట్టుకున్నామంటే కూర టేస్ట్ ఉండదు, ఎందుకంటే మళ్ళీ ఉడకాలి కదా. ఇప్పుడు పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది కూర కూడా టేస్ట్. ఆవాల పప్పు వేసుకుంటున్నాను. అవి చిట్టుపట్టులు అన్నించి ఎర్రగడ్డ కొంచెం బాగా డీప్ ఫ్రై చేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది ఆ కూరకైనా. ఓకేనా? ఎర్రగడ్డ వాడనిచ్చి టమాటా కరివేపాకు ఒకసారి వేసుకునేద్దాం. ఇప్పుడు తెల్లగడ్డ వేసుకుంటున్నాను. ఎందుకంటే ముందే ఆయిల్లో వేసుకున్నామంటే పచ్చివాసన రాకుండా ఉంటుంది కదా, కాబట్టి నేను ఆయిల్లోనే కచ్చాబచ్చా కొట్టుకుని ఆయిల్లో వేసేస్తున్నాను తెల్లగడ్డ. ఇప్పుడు టమాటా ఎర్రగడ్డ, సారీ టమాటా కరివేపాకు వేసుకుంటున్నాను. ఇది కొంచెం ఫ్రై అవనిచ్చి గోసు వేసుకునేవాళ్ళు. ఇదిగోండి గోసు వేసుకునేస్తున్నాను. ఆయిల్లోనే కొంచెం ఫ్రై చేసామంటే పచ్చి వాసన అనేది తగ్గుతుంది, త్వరగా ఉడుకుతుంది గోసు. ఎందుకంటే మనం ఆల్రెడీ పప్పు ఉడకబెట్టుకునేసాం కాబట్టి. ఇదిగోండి ఇలా బాగా ఆయిల్లో వాడనిచ్చి పసుపు పొడి వేసుకోవాలి. ఇదిగోండి పసుపు పొడి, ధనియాల పొడి, మిరప్పొడి వేసుకుని తగినంత ఉప్పు, ఎందుకంటే ఆల్రెడీ మనం పప్పులో వేసుకునేసాం ఉప్పు, దీంట్లో సరిపడంత ఉప్పు బాగా వాడ్చుకొని ఇప్పుడు మనం ఉడకబెట్టుకుని పప్పు ఇందులో వేసుకునేవాళ్ళు. ఇదిగోండి ఇందులో వేసుకుని సరిపడంత వాటర్ వేసుకోవాలి. ఒక 10 నిమిషాలు ఉడకనిద్దాం, ఎందుకంటే కాలీఫ్లవర్ పచ్చిది కదా, ఉడకాలి. ఒక 10 మినిట్స్ ఉడికిందంటే కూర రెడీ అయిపోతుంది.
ఇదిగోండి, ఒక 10 నిమిషాలు ఉడకనిద్దాం. ఇదిగోండి, ఉడికిపోయింది బాగా. చూడండి, చాలా చాలా టేస్ట్గా ఉండే కాలీఫ్లవర్ శనగపప్పు కర్రీ రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చేయండి, చూడండి. బాయ్.